ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక 3 రోజుల్లో 30 లక్షలు అనేవి తెచ్చిపెట్టినట్టే కళ్ళు ఉప్పు పరిహారం ఎన్నో లక్షల కుటుంబాలను కాపాడిన పవర్ఫుల్ తాంత్రికం ఇది మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు దీని యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది అర్థమవుతాయండి. ఎవరైతే డబ్బు కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. దానికంటే ముందుగా చాలామంది కూడా అక్క అమ్మవారి గురించి మీరు చెప్తూ ఉంటే అమ్మవారే సాక్షాత్తు వచ్చి మాకు మా సమస్యలకు పరిష్కారం చూపుతున్నట్లుగా ఉంది అక్క అని చెప్పి చెప్తూ ఉన్నారు. నేను పదే పదే ఎందుకంటే అన్నిసార్లు మీకు చెప్తూ ఉన్నాను అంటే కనుక మీ ఖచ్చితంగా మీ జీవితంలో ఎటువంటి కష్టాలు ఉన్నా కూడా మీరు చిన్న కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేయండి. తప్పకుండా నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మీ గురించి, మీ కష్టం గురించి అమ్మవారి దగ్గర ప్రార్థన అయితే చేపిస్తాను, అర్చన చేయించుతాను. అలాగే మీరు అందరూ కూడా ఆనందంగా జీవితంలో ముందడుగు వేయాలని నేను అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అమ్మవారి ఆశీస్సులతో మీకు అందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. ఈ సందేశాలను ఎక్కడా కూడా మీరు మిస్ అవ్వకుండా చూడడం అనేది, అమ్మవారికి మీరు చిన్న లైక్ ఇవ్వడం అనేది మాత్రం మర్చిపోవద్దు. మీ జీవితంలో ఇది జరగలేదు అని బాధపడింది అసలు ఉండదండి, జరగనే జరగదు అనుకున్న మీ సమస్యలు అవన్నీ కూడా తీరిపోయి ఖచ్చితంగా 100కి 1000% మీకు మీ సమస్యలు పరిష్కారానికి మార్గం అనేది అమ్మవారు చూపిస్తారు. తప్పకుండా నమ్మకంతో ధైర్యంగా మీరు సందేశాన్ని వినే ప్రయత్నం అయితే చేయండి. చివరి వరకు కూడా 100కు 1000% మీకు జరిగి తీరుతుంది అన్న నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. మనం ప్రతిరోజు కూడా ఎన్నో సందేశాలు, పూజలు అనేవి, పరిహారాల గురించి మనకు అమ్మవారు చాలా విషయాలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక నిజంగా 3 రోజుల్లో 30 లక్షల రూపాయలను తెచ్చిపెట్టిన ఒక శక్తివంతమైన కళ్ళు ఉప్పు పరిహారం అండి ఇది. ఈ కళ్ళు ఉప్పు పరిహారం అనేది ఎంతోమందికి అంటే ఎంతోమంది పేద కుటుంబంలో ఉన్నవారికి ఒక ఆసరాగా నిలిచిందండి. ఎన్నో లక్షల మంది చేసిన మంచి అంటే ఎన్నో లక్షల మంది చేసి మంచి రిజల్ట్ అనేది పొందడం అనేది జరిగింది. ఎంతోమంది అప్పుల్లో ఉన్నవారు అప్పుల నుంచి బయటపడడానికి కానీ, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి కానీ ఈ కళ్ళు ఉప్పు పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా శ్రీమాత్రే నమః అని చెప్పి చిన్న కామెంట్ అయితే చేయండి. ఇక ఆ పరిహారం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. సాధారణంగా ఏంటంటే అండి, మనం ఎన్నో రకాల వీడియోలను మన ఛానల్లో చూస్తూ ఉన్నాము. అంటే తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి కానీ, అప్పుల బాధల నుంచి బయటపడడానికి కానీ, ఇలా కొన్ని కొన్ని అమ్మవారి సందేశాలు అనేవి మీకు వింటూనే ఉంటున్నారు కదా. ఇలా కొన్ని పరిహారాలు కూడా నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటున్నాను. అలాగే ఈరోజు చూడబోయే ఈ పరిహారం అనేది నిజంగా అంటే అండి, ఎంత అప్పుల్లో ఉన్న వాళ్ళు అయినా సరే ఖచ్చితంగా మనకు 3 రోజులు ఒక 10 లక్షలు కావాలి, లేదా ఒక 20 లక్షలు కావాలి, 30 లక్షలు కావాలి అని చెప్పే వాళ్ళ స్థాయిని బట్టి, ఈ యొక్క సిచ్యువేషన్ బట్టి, అంటే మీ యొక్క సిచ్యువేషన్ బట్టి ఇది మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. మనం ఎదురు చూస్తూ ఉంటాం, ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని అయితే చేసుకుని తీరండి. అలాగే ఈ పరిహారం శుక్రవారం లేదా మంగళవారం కూడా రోజు చేసుకోవచ్చండి. మనం శుక్రవారం చేసుకున్నట్లయితే కనుక శుక్రవార సమయంలో కానీ, మంగళవారం నాడు కనుక చేస్తుంటే కుజహోర సమయంలో కానీ మనం ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు. అంటే మంగళవారం రోజున 3 సమయాలు వస్తాయి. ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుంది. అలాగే శుక్రవారం రోజు కూడా అదే సమయం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు. మరలా మీరు కనుక ఈ విధంగా కనుక ఖచ్చితంగా మధ్యాహ్నం 1 గంట నుంచి 2 వరకు, ఈవినింగ్ అయితే కనుక చక్కగా 8 గంటల నుంచి 6 నుంచి అయినా సరే, అంటే మన టైంను బట్టి 8 గంటల నుంచి అయితే 9 గంటల వరకు ఈ శుక్రవార సమయం అనేది నిజంగా మనకు లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం కోసం, ఈ శుక్ర భగవానుడి ఆశీస్సులు మనం పొందడం కోసం ఎన్నో రకాల పరిహారాలు అనేవి చేస్తూ ఉన్నాము. అలాగే మనము ఈ కళ్ళు ఉప్పుతో అండి చేసే పరిహారం కూడా నిజంగా చాలా శక్తివంతమైన ఒక పరిహారమే ఇది. ఇంతకు ముందు వీడియోలో కూడా మనం కళ్ళు ఉప్పు గురించి, పరిహారాల గురించి కొంచెం తెలుసుకున్నాం కదా, వాటి నుంచి మనకు మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. చాలామంది కూడా కామెంట్ సెక్షన్లో చెప్తూ వచ్చారు, బాగుంది అక్క అని చెప్పి. అలాగే ఇప్పుడు చెప్పబోయే పరిహారం గురించి కూడా నేను కొంతమందికి చెప్పడం జరిగింది. చాలామంది కూడా ఇది నేను చేశాను, నాకు ఖచ్చితంగా అనుకున్న డబ్బు అనేది, మనీ అనేది 2 సార్లుగా అంటే 2 టైమ్స్గా నాకు వచ్చింది అని చెప్పి చాలామంది కూడా నాకు చెప్పారనమాట. ఇంకా పిల్లలకి ఫీజులు కూడా కావాలి అని చెప్పి కామెంట్ సెక్షన్లో షేర్ చేశారు. అలాగే రిజల్ట్ అనేది మంచిగా వచ్చిందండి. కనుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బంగారాన్ని విడిపించుకోవాలనుకున్న వాళ్ళ నుంచి అప్పుల బాధల నుంచి బయటపడ్డాము అని కూడా నాకు చెప్పడం కూడా జరిగిందండి. చాలామంది ఒక 3 నెలల క్రితం ఒక అతను చాలా వరకు కూడా అప్పుల్లో ఇరుక్కుపోయినప్పుడు అప్పుల నుంచి బయటపడాలి, మా అమ్మ వాళ్ళకు ఆ మనీ అనేది చాలా అవసరం ఉందని అతను నాతో చెప్పారనమాట. ఆ మనీ మాకు చాలా అవసరం ఉంది అని చెప్పి నా దగ్గరకు వచ్చి చెప్పుకుని ఎంతో బాధపడ్డారు. మొత్తం టోటల్గా చూస్తే ఒక 30 లక్షల రూపాయలు అనేది వాళ్ళకి చాలా అవసరం, వాళ్ళ ఇల్లు అమ్మాలని చెప్పి కూడా అప్పుడు అనుకుంటూ ఉన్నారు. అటువంటి సమయంలో నేనైతే వారికి సలహానైతే చెప్పాను. అంటే వాళ్ళకి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు అమ్మాలనుకుంటున్నారు కదా, ఆ ఇల్లు అమ్మడానికి కూడా ఖచ్చితమైనటువంటి మనుషులు రాకపోవడం, ఇల్లు కొనడానికి కూడా రాకపోవడం వల్ల ఆ అప్పును కూడా కట్టుకోలేకపోతూ ఇబ్బంది పడిపోతూ ఉన్నారు వాళ్ళు. ఆ అప్పుకు వడ్డీ కట్టుకోలేక చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అటువంటి సమయంలో నిజంగా అంటే నిజంగా ఒక మంచి పరిహారం గురించి అతనికైతే చెప్పాం ఫ్రెండ్స్. మనం ఇంకో ఎన్నో రకాల పూజలు అవి చేసాము, అప్పటికి కూడా మన టైం అనేది మనకు కలిసి రావాలి కదా. మరి అలాంటి టైం అనేది ఖచ్చితంగా నా ద్వారా అతనికి వచ్చింది అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకు అంటే కనుక నేను నాకు తెలిసిన ఒక మంచి పరిహారం గురించి చెప్పడం వల్ల ఈ పరిహారం గురించి నాకు అమ్మవారి గుడిలో పూజారి గారు పనిచేసే ఒక 60 ఏళ్ల గురువు గారు చెప్పడం అయితే జరిగింది. ఆ పరిహారం గురించి నేను ఇప్పుడు మీతో కూడా చెప్పబోతూ ఉన్నాను. ఇంతకీ ఆ పరిహారం ఏంటి అక్క చెప్పండి అని సహాయం కోసం నా దగ్గరకు వచ్చిన అతనికి నేను ఇలా చెప్పాను, మీరు బాధలు పడవలసిన అవసరం లేదు, మీరు నిజంగా మీరు అనుకున్న అమౌంట్ అనేది ఎంత అయితే కావాలి అని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీకు దక్కుతుంది అని చెప్పి వాళ్ళకి ధైర్యం అయితే చెప్పాను. ఈ పరిహారం గురించి అయితే వాళ్ళతో చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా నేను చెప్పిన ఈ పరిహారాన్ని స్టార్ట్ చేసిన మూడవ రోజు మనకు తప్పకుండా రిజల్ట్ అనేది వస్తుంది అని చెప్పి మంగళవారము లేదా శుక్రవారం రోజున ఈ పరిహారాన్ని అయితే చేయమని చెప్పుకోవాలి, చేయాలనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం చెప్పుకున్నట్లుగా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు శుక్రవారం రోజు చేశారు. శుక్రవారం రోజు రాత్రిపూట 8 నుంచి 9 గంటల సమయంలో చేశారు. అలాగ చేసుకున్నప్పుడు ఫస్ట్ డే సెకండ్ డే కూడా ఒక మంచి messages అంటే ఒక అమౌంట్ కోసం మనం ఎదురు చూస్తూ ఉంటే మనకు తెలుస్తూ ఉంటుంది ఇది జరుగుతుందా లేదా అనేది. అలాగే మంచి ఒక పాజిటివ్ ఒక మైండ్ సెట్ తోటి అంటే ఇది మాకు ఖచ్చితంగా జరుగుతుంది అనే ఒక పాజిటివ్ మైండ్తో సెట్తో వాళ్ళైతే తోటి వాళ్ళైతే ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఎన్నో రోజుల నుంచి ఆ అమ్ముడు పోని ఆ చోటు అంటే ఆ ఇల్లు వాళ్ళ అమ్మ వాళ్ళది, ఆ సమయానికి ఖచ్చితంగా మేము కొంటాము అని చెప్పేసి ఇద్దరు వ్యక్తులైతే ముందుకు వచ్చారు. వాళ్ళు ఒక వ్యక్తికి ఒక ఓకే చెప్పడం జరిగింది ఆ అమౌంట్కి, ఆ చోటుకు అంటే తగిన అడ్వాన్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగిపోయింది. ఇదంతా కూడా వాళ్ళు నా దగ్గరికి వచ్చి మళ్ళీ చెప్పుకున్నారు, నిజంగా అంటే చాలా thanks అక్క అని చెప్పి. నిజంగా అక్కడి నుంచి అంటే నా దగ్గర నుంచి వాళ్ళు చెప్పుకుని వెళ్ళిపోయారు. అలాగే మనం ఏదైతే కనుక అమౌంట్ అడుగుతూ ఉన్నామో, ఏదైతే మీరు కావాలి అని ఎదురు చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో అది మీకు వచ్చి తీరుతుంది. ఇప్పుడు వారి కోసం 3 రోజుల్లో ఒక 30 లక్షల రూపాయలు కావాలని చెప్పి వాళ్ళు చేసుకున్నారు. అలాగే మీరు కూడా మీకు ఎంతైతే అమౌంట్ కావాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారో అంత అమౌంట్ కోసం చేసుకుంటే కనుక సరిపోతుంది. అలాగే ఏదైతే మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించుకోవాలి అంటే ఎంత అమౌంట్ కావాలి అంటే కొంత అమౌంట్ అనేది కావాలి కదా, ఆ అమౌంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. బంగారం పిల్లల పెళ్ళి కోసమనో లేదంటే కావాలి అని అనుకున్నప్పుడు ఆ బంగారాన్ని ఖచ్చితంగా మనం డబ్బులు ఇచ్చి విడిపించుకోవాలి కదా, అలాంటి డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు. అంటే నిజంగా కళ్ళు ఉప్పు అనేది మనకి అన్ని రకాలుగా కూడా మనకి మంచిగా చేస్తుందన్నమాట. ఇది లక్ష్మీదేవికి సంబంధించిన కళ్ళు ఉప్పు పరిహారం అనేది మంచిగా ఇంట్లో అందరూ కూడా చేయవలసిన పరిహారము అనేది ఇది. అయితే ఇలాగే ఆ కళ్ళు ఉప్పు పరిహారానికి మీరు ఏం చేయాలి అని అంటే కనుక ఒక శుక్రవారం కానీ లేదా ఈరోజు మంగళవారం కదండి, కానీ ఈ పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం కోసమైతే ఒక రాగి ప్లేట్ని కానీ ఇత్తడి ప్లేట్ని కానీ తీసుకుందాం. అందులో చక్కగా కళ్ళు ఉప్పును పరుచుకుని కొంచెం వెడల్పుగా చక్కగా పరుచుకోండి. ఈ విధంగా పరుచుకున్న తరువాత ఆ కళ్ళు ఉప్పు మీద మనం ఏం చేస్తామంటే కనుక ఆ కళ్ళు ఉప్పు పరిచిన ప్లేట్లో మన చేతి చూపుడు వేలు ఉంటుంది కదండి, ఆ చూపుడు వేలుకి రెండవ గీత ఉంటుంది. ఆ గీత అంటే ఆ గీత మీద మన బొటన వేలుని నొక్కి గట్టిగా పట్టుకోవాలన్నమాట. అలా నొక్కి పట్టుకుని ఆ చూపుడు వేలుతో మనం తీసుకున్న కల్లుప్పు ప్లేట్ మీద రాయాలి. ఏమి రాయాలి అంటే కనుక మనకు ఒక 10 లక్షలు అయితే 10 లక్షలు, 30 లక్షలు అయితే 30 లక్షలు, ఇలా 20 లక్షలు అయితే కనుక 20 లక్షలు, మనకు 5 లక్షలు కావాలనుకోండి 5 లక్షలు, ఇలా మనకు కావలసిన అమౌంట్ ఎంతైతే అంత ఉందో అలా ఏదో ఒక రకంగా అవకాశాలనైతే రావడం కానీ మనకు రావాల్సిన అమౌంట్ అనేది రావడం, లేదంటే కనుక ఒక మంచి బిజినెస్ లాభాల్లో రావడం, బిజినెస్లో కానీ అప్పులు తీర్చడానికి విషయం అనేది మనకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా కనుక చూపుడు వేలుతోటి రెండవ గీత దగ్గర నొక్కి పట్టుకొని చక్కగా అప్పుడు మనం కనుక అమౌంట్ని కళ్ళు ఉప్పు మీద కనుక మనం అర్థమయ్యేలాగా రాసుకుంటే కనుక సరిపోతుంది. అలా రాసుకుని ఆ రోజంతా కూడా మనం ఆ ప్లేట్ని చక్కగా అట్లాగే 3 రోజుల పాటు మన పూజా గదిలోనే ఉంచుకోవాలి. ఈ పరిహారానికి పెద్ద ప్లేట్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, చిన్నదైనా సరిపోతుంది. మామూలుగా ఒక సంఖ్యని అంటే ఒక అమౌంట్ని రాయగలిగే అంత వీలుగా ఉన్నంత ఒక ప్లేట్ని మనం గనక తీసుకుని అలా చేసుకుని మనం చెప్పిన విధంగా చేసుకుంటే ఆ ప్లేట్ని 3 రోజుల పాటు కనుక మన పూజా గదిలో అలాగే ఉంచేసుకుంటే, అలా ఉంచిన తరువాత మనం ఏం చేస్తాము అంటే కనుక ఆ కళ్ళు ఉప్పుని ఒక గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకుని ఆ కళ్ళు ఉప్పుని అందులో వేసుకుని బాగా కలిపి చెట్టు మొదట్లో పారబోసేయండి. లేదంటే ఎవ్వరు తొక్కని ప్లేస్లో పడవేసేస్తే కనుక వాష్ బేసిన్లో అయినా పారబోసేసుకోవచ్చు. మనకు కుదిరితే ఆ ఉప్పును పారే నీటిలో అయినా పారే నదిలో కూడా పారవేసుకోవచ్చు. మనం కనుక ఇలా చేసి చూద్దాము, ఖచ్చితంగా మనకు రావాల్సినటువంటి అమౌంట్ అనేది మనకు వచ్చి తీరుతుందండి. శుక్రవారము లేదా మంగళవారం రోజు చేస్తే కనుక మన సమస్య తీరుతుంది అని ఇబ్బంది ఉండదు. ఇంకా ఈరోజు మంగళవారం కదా అని మనకు ఈ విధంగా చెప్పుకోవడం జరిగింది. మనం బాధపడవలసిన అవసరం ఉండదు. శుక్రవారం మంగళవారం చేసుకుందాం. 3 రోజుల పాటు ఆ ప్లేట్ని అలాగే మన పూజా గదిలో ఉంచుకుని తప్పకుండా మనకు ఫలితం అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అలాగే కళ్ళుప్పు మీద మనం రాసేటప్పుడు అంటే మనకు ఎంతైతే అమౌంట్ కావాలో 10 లక్షలు ఇలా రాస్తాం కదా, అలా రాసేటప్పుడు మనం మనసులో అనుకోవలసినటువంటి ఒక శక్తివంతమైన బీజాక్షరాలతో కూడినటువంటి ఒక మంత్రం కూడా చెప్పుకుంటే మంచిది. ఆ మంత్రం ఏంటి అంటే కనుక ఓం శ్రీం ఓం ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని మనం మన మనసులో అనుకుంటూ ఆ కళ్ళు ఉప్పు మీద గనక మన అప్పు ఎంతైతే ఉందో, అంటే మనకు ఎంతైతే మనీ కావాలో ఆ అమౌంట్ అనేది నువ్వు రాసుకునేటప్పుడు ఆ యొక్క మంత్రాన్ని 5 నిమిషాల పాటు అయినా సరే కానీ అలా చదువుకోవాలండి. మళ్ళీ చెప్తాను చూడండి. ఓం శ్రీం ఓం ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ రాసుకుందాం. ఈ బీజాక్షర మంత్రానికి నిజంగా ఓంకి కానీ శ్రీంకి కానీ చాలా శక్తివంతమైన రిజల్ట్ అనేది ఖచ్చితంగా మనకు కనిపిస్తుందండి. శ్రీం అంటే మనం అందరికీ కూడా తెలుసు కదండి, మనీని ఆకట్టుకోగలిగిన ఒక శక్తివంతమైన బీజాక్షరం అని. ఈ కళ్ళు ఉప్పు పరిహారం మనం కూడా ఒకసారి ట్రై చేసి చూసుకుందాం. రిజల్ట్ అనేది మనకి ఖచ్చితంగా తెలుస్తుంది ఫ్రెండ్స్. మీరు ఈరోజు కనుక తెలుసుకున్నారు కదండి, ఇంత చక్కటి కళ్ళు ఉప్పు పరిహారం ఎంత తేలికగా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. మనకు డబ్బులు రావాలి అనుకుంటే మాత్రం ఒక శుక్రవారం కానీ ఒక మంగళవారం కానీ అయినా ఈ యొక్క పరిహారాన్ని చేసుకుందాం. ఎందుకంటే అండి, చాలామంది వ్యక్తులు కూడా ఈ యొక్క పరిహారాన్ని చేసుకుని వారు ఫలితాన్ని పొంది ఎంతో ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తూ ఉన్నారు. అలాగే మన జీవితాలలో కూడా శుభం జరగాలి అని చెప్పి మీరు కోరుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం మనం చేసుకుని తీరాల్సిందే ఫ్రెండ్స్. కేవలం కళ్ళు ఉప్పే కదండి, ఎంత డబ్బు అవుతుంది చెప్పండి. మహా అయితే ఒక 20 రూపాయల కళ్ళు ఉప్పు, అందులో మనం ఒక 5 రూపాయల కళ్ళు ఉప్పు వేసుకుని చేసుకున్నా కూడా సరిపోతుంది. ఖచ్చితంగా చేసుకుందాం. మరి ఈరోజు అమ్మవారి ఆశీస్సులతో వచ్చిన ఈ సందేశం మనందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే కనుక ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మొదటిసారిగా Amma Sannidhi ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. రేపు మళ్ళీ మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుంటాను. మరలా మీ అందరినీ కలుసుకునేంతవరకు మనందరికీ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో మనందరం కూడా ఉండాలని మరొక్కసారి అమ్మను వేడుకుంటూ మా అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.